కొడతాను, చావు దెబ్బ కొడతాను. ఆ రాజీ మళ్ళీ ఎప్పుడు కోలుకోలేనంతగా. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను.
ఆ అవకాశం మా రవి కేసు రూపంలో వచ్చింది కదా.
లేదు, రాలేదు. రవి కేసులో ఆ రాజేశ్వరిని మనం ఆపలేము.
ఇక్కడ కోర్టు వారు ఒక విషయాన్ని గమనించాలి your honour. ముద్దాయి రవికాంత్ దృష్టిలో ఆడది అంటే ఒక ఆట బొమ్మ.
చూడు రవి, టైం అంది కానప్పుడు మనమే తగ్గుండాలి. నువ్వేం కంగారు పడకు, నేను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను.
అమ్మా, అన్నయ్య వచ్చాడే.
అమ్మా, బాధపడకే. ఎన్నాళ్ళని ఇలా ఏడుస్తావు?
కోర్టులో కావేరిని చంపిన ఆ హంతకుని చూసినప్పుడు నా రక్తం మరిగిపోయిందిరా. వీడే నా కూతుర్ని చంపింది, వీడే నాకింత గర్భశోకాన్ని మిగిల్చిందని నా మనసు ఆక్రోశించింది.
నయవంచన అనే మాటకు అర్థం వాణ్ణి చూస్తేనే తెలిసింది. కావేరిని ప్రేమిస్తున్నట్టు నమ్మించింది వాడే. నాగుపాములా నా చెల్లెల్ని కాటేసింది వాడే. వాణ్ణి అక్కడికక్కడే నరికి చంపేద్దామన్నంత కోపం వచ్చింది నాకు. కానీ న్యాయదేవత మీద ఉన్న గౌరవంతో, న్యాయాల తల్లి ఆ రాజమ్మ మీద ఉన్న గురితో నా కోపాన్ని అణుచుకున్నాను.
వాడి దగ్గర డబ్బుందిరా, అందుకే న్యాయం జరగదేమో అనిపిస్తోంది.
లేదమ్మా, అక్కడ రాజేశ్వరి గారు ఉన్నంతసేపు వాడు తప్పించుకోలేడు. మనకి తప్పకుండా న్యాయం జరుగుతుందమ్మా, తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఆ నమ్మకం నాకుంది. ఆ రవిగాడికి తప్పకుండా శిక్ష పడుతుంది.
ఎరా, కేకే గారి ఆఫీస్ ముందు ఇలా తిష్ట వేసావేంటి? ఏంట్రా దిగులుగా ఉన్నావు? వ్యాపారం బాగానే ఉందిగా?
ఇంకా ఎవరిని నమ్మించాలని చూస్తారా? నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నువ్వు కేకే నన్ను మరో బొమ్మ చేసి ఆడించారు. ఇప్పుడు ఆడటానికి శక్తి లేదు కాబట్టి సమీర్ అనే బొమ్మ పాడైందని విసిరేశారు.
నీ పరిస్థితుల్లో ఎవరున్నా ఇలాగే మాట్లాడతారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా, ఇన్నాళ్ళు నీతో పాటు నేను కష్టాలు పడుతూనే ఉన్నాను.
నాకు అలా అనిపించట్లేదే. బాగానే తింటున్నట్లే కనపడుతున్నావు. పైగా నీ నోటి నుంచి మందు వాసన కూడా వస్తుంది. అంటే బాగానే ఉన్నావు.
అవునరా, ప్రస్తుతానికి నేను బాగానే ఉన్నాను.
ఓహో,
దానికి కారణం నీలానే మూర్ఖుని కాదు కాబట్టి.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునరా, నువ్వు నిజంగా మూర్ఖుడివే. లేకపోతే దేవుళ్ళలాంటి కేకే సార్ని అనుమానించవు, నిందలు వేయవు.
ఏ నిజం కదా?
కాదురా, పాపం మన పరిస్థితి తెలిసి జాలిపడి మన ఇద్దరిని తినమని మొన్న 500 ఇచ్చాడు. నీ గురించి చూసి చూసి అవి ఖర్చు పెట్టేశాను.
అడుగో KK sir, KK sir, KK sir,
ఇతను లాయర్ రాజేశ్వర గారు అబ్బాయి అనుకుంటాను.
ఏమో అతనెవరో నాకేం తెలుసు.
KK sir, అది
ఏయ్, ఎవరు నువ్వు? Get out, get out from here, please come.
చూసావా వీడి నాటకాలు? నేనెవరో తెలియదట. ఛీ,
సమీర్, తొందరపడకు. కేకే అలా ఎందుకు చేశాడో?
ఇంకా నీ మాట్లాడు వింటాడ్రా?
సారీ సమీర్, నేను అలా అన్నందుకు కోపం వచ్చిందా? I'm so sorry. Cool down my boy, cool down. ఏంటి సమీర్, ఆ మాత్రం అర్థం చేసుకోలేవు? అతని ఎదురుగా నేను ఎలా పలకరించను?
ఏ నేనేం తీవ్రవాదిని కాదే అందరి ముందు పలకరించపోవటానికి.
స్టూపిడ్లా మాట్లాడకు. అతను రాజేశ్వరి కొడుకా అని అడిగినప్పుడు నాకెంత ఒళ్ళు మండిందో తెలుసా? అరే, ఈ వ్యాపారంలో నష్టం రావచ్చు, మరో వ్యాపారంలో లక్షలు గడించవచ్చు.
మరో వ్యాపారమా? ఎందుకు లేనిపోని ఆశలు కల్పిస్తావు? పెట్టుబడి ఎవడు పెడతాడు?
ఏం గోపాల్, నువ్వు చెప్పలేదా? చూడు సమీర్, ఇప్పుడు మనం చేయబోయేది ఒక రహస్యమైన వ్యాపారం. దానికి నీ గుండె ధైర్యమే పెట్టుబడి. ప్లాన్ నాది, ఆచరణ మీది. అంతవరకు తొందరపడకు. పద, కారెక్కు.
తాతయ్య గారు,
ఏమ్మా, నువ్వెందుకమ్మా ఏడుస్తావు? జరగవలసినవన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. తప్పు చేసిన వాళ్ళకి ఏ నొప్పులు లేవు. నువ్వెందుకే ఆ కన్నీళ్లు వృధా చేసుకుంటావు?
అది కాదు తాతయ్య, ఎందుకు ఇలా జరుగుతోంది? ఇంట్లోనూ బయట కాలేజీలోనూ అందరి నోళ్లలోనూ ఇదే చర్చ. మా ఫ్రెండ్స్ అయితే గుచ్చి గుచ్చి మరీ అడుగుతున్నారు, మీ బాబాయ్ అమ్మాయిని చంపేశాడా అని. నాకెంత బాధగా ఉందో తెలుసా? అసలు ఇంట్లోంచి బయటికి వెళ్ళాలనిపించడం లేదు.
అవునమ్మా, ఇక్కడి నుంచి మనం 10 మందిలోనూ తలెత్తుకు తిరగలేము. ఆ మచ్చ కార్చిచ్చులాగా మన కుటుంబ పరువును దహించి వేస్తుంది.
ఇదేం సంస్కృతి తాతయ్య? ఒక మనిషి ఇంకో మనిషిని చంపొచ్చా? చూస్తూ చూస్తూ ఓ నిండు ప్రాణాన్ని తీయొచ్చా?
ఎక్కడో చదివాం, ఎప్పుడో విన్నాం అలాంటి దుర్మార్గులు ఉన్నారని. కానీ అలాంటి దుర్మార్గులు నా ఇంట్లోనే పుట్టి పెరుగుతున్నారని గ్రహించుకోలేకపోయానమ్మా.
అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది తాతయ్య? మన ఇంట్లో నాకందరూ నేరస్తులాగానే కనపడుతున్నారు. నాన్న ఒక రకంగా తప్పు చేస్తాడు, అమ్మ ఇంకో రకంగా ఉంటుంది, మిగతా వాళ్ళు మరోలా తప్పులు చేస్తారు. ఎందుకు జరుగుతుంది తాతయ్య ఇలా?
ఐశ్వర్య, అయాచితంగా వచ్చిన ఐశ్వర్యాన్ని అందుకోవాలనే తాపత్రయంలో పడి కొట్టుకుంటున్నారు. అజ్ఞానంతో తప్పులు చేస్తున్నామని తెలుసుకోలేకపోతున్నారు.
తాతయ్య, మీరు చెప్పేదేంటి?
డబ్బు గురించమ్మా, నేను కష్టపడి సంపాదించిన ఆ డబ్బును గురించి, అడ్డదారిలో ఆ డబ్బును సొంతం చేసుకోవాలని తాపత్రయపడే నా కొడుకులు కోడళ్ళు గురించి.
వద్దు తాతయ్య, ఈ డబ్బు మనకొద్దు, ఎవరికైనా ఇచ్చే. ఆ తర్వాతైనా మనందరం ప్రశాంతంగా ఉండగలిగితే నాకంతే చాలు.
డబ్బిచ్చేసేస్తే అంతకు మించిన ఘోరాలు జరుగుతాయమ్మా. కానీ ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. రేపు రవికి కోర్టులో శిక్ష పడుతుంది. శిక్ష పడుతుంది.
తాతయ్య.
నమస్తే మేడం.
నమస్కారం.
ఇతనే మేడం నేను చెప్పిన సాక్షి అప్పారావు.
దండాలమ్మ గారు.
నువ్వు రేపు కోర్టులో సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది, తెలుసు కదూ?
హాయ్, నాకు తెల్లా ఏంటండి?
ఏం చెప్తావు ఒకసారి చెప్పు చూద్దాం.
హాయ్, నాకు అంతా తెలుసండి. పరిచేస్తున్నారు రామ్మగారు. అయితేనండి చూసింది చూసినట్టు చెప్తాను, మరి కొట్టకండి.
కొట్టంలే చెప్పు.
హాయ్, ఆ రోజండి 10 గంటలకు పాల డబ్బాలు తీసుకుని సైకిల్ మీద వెళ్తా ఉన్నానండి. ఈ రవిబాబు గారి కారు ఆగిందండి. ఆగితే నేనే కదండి తోసింది. అప్పుడు చూశానండి అద్దంలోంచి. అయితేనండి కారు వెనక సీట్లో ఆ అమ్మాయి గారు ఉలుకు పలుకు లేకుండా పడున్నారండి. నా రెండు కళ్ళతో చూస్తుండగానే ఆ అబ్బాయి గారు అమ్మాయి గారిని తీసుకెళ్ళి నీటిలో పడేశారండి. అంతా చూడలేదు అనుకున్నారండి, కానీ అంతా చూసేశానండి. అంతా చూసేశానండి నా రెండు కళ్ళతోటి. ఆయ్,
అది సర్లే కానీ ఇప్పుడు పూర్తిగా చెప్పక్కర్లేదు, రేపు కోర్టులో సరిగ్గా చెప్తే చాలు.
అలాగేనండి.
నా ఉద్దేశంలో ఇది చాలా సాఫీ అయిన కేసు మేడం. త్వరలోనే నేరం నిరూపించి రవిని కటకటాల వెనక్కి పంపిస్తాను.
అది రేపే జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
Thank you madam. చాలా చెల్లని వారు చెప్పారు. వాడి శిక్ష పడిన రోజున నా చెల్లెల ఆత్మకి తప్పకుండా శాంతి చేకూరుతుంది.
వెంకట్, రేపు ఇతన్ని 10 గంటలకు కోర్టుకు తీసుకొచ్చేయండి.
Okay madam. ఏయ్, రేపు తప్పకుండా నువ్వు
ఉంటాను అమ్మగారు.
పద.
కోర్టుకు రావాలి.
వస్తామండి, నాకు భయమా ఏంటి?
అది పద, రేపు చూసింది చూసినట్టు చెప్పు.
ఆయ్.
హలో, రాజేశ్వరిని మాట్లాడుతున్నాను.
అమ్మా నేనమ్మా,
సమీర్, నాన్న సమీర్.
నేనమ్మా సందీప్ని.
సందీప్ నువ్వా? అచ్చం నీ గొంతు సమీర్లా ఉంది నానా.
అవే ఆలోచనలు ఉండి ఉంటావు, అందుకే అలా వినపడి ఉంటుంది. ఫోన్లే, వాడు మన ఇంటికి తిరిగి వచ్చే వరకు నేనే సమీరు, నేనే సందీప్, సరేనా?
భాడావా? అది సరే గాని ఎందుకు ఫోన్ చేసావు?
ఓ 5,000 కావాలమ్మా, చాలా అవసరం అమ్మా.
సరే పంపుతాను. సరే పంపుతాను గాని నీ ఆరోగ్యం జాగ్రత్త, వేళ పట్టును తిను, సరేనా?
సరే ఉంటానమ్మా.
బాయ్. ఈ ఫోన్ సమీర్ దగ్గర నుంచి అయితే ఎంత బాగుండును. డ్రైవర్, ఒకసారి సమీర్ గది వైపు వెళ్దాం. నేను వెళ్ళి మాట్లాడితే ఎలా స్పందిస్తాడేమో. అసలు వీడింట్లో ఉన్నట్టా లేనట్టా? బైక్ ఉంది అంటే వాడున్నట్టే.
ఒకసారి వెళ్ళి పలకరిస్తే వాడికి నా మీద కోపం పోయిందో లేదో. అయ్యో, చూస్తూ కూడా పలకరించలేకపోతున్నానే. సమీర్, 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 నాన్న సమీర్, సమీర్.
అమ్ము, కొంతలో ఎంత ప్రమాదం తప్పిపోయింది. ఈ తల్లి కొడుకులు ఇద్దరు ఎదురుపడి ఉంటే నాకు కేకే సారికి కూడా జాయింట్గా ఊరిపడేది. నమస్తే మేడం.
గోపాల్, సమీర్, సమీర్ వెళ్ళిపోయాడు. నేను పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు.
మీరిద్దరూ కలవకపోవడమే మంచిదైంది మేడం. అవును మేడం, నేను అన్నది నిజమే. మీరిద్దరూ ఎదురుపడితే ఇన్నాళ్ళ మీ శ్రమ వృధా అయిపోతుంది మేడం.
కానీ వాడిని నేను ఒకసారి చూడాలి గోపాల్. నేను ఒకసారి వాడితో మాట్లాడతాను, ఇంటికి రమ్మని ప్రాధేయపడతాను.
ఇంటికా? వద్దు మేడం, తొందరపడకండి. వాడు ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు. మత్తు మందులకే అస్సలు పోవడం లేదు. మీరు ఈ సమయంలో తొందరపడడం
నిజంగా ఎంత మంచి మాట చెప్పావు గోపాల్. కానీ
మీలాగే నాకు ఆనందంగా ఉంది మేడం. కానీ కొంచెం ఉంటే ఆ ఆనందాన్ని మీరు దూరం చేసేవారు నాకు.
ఎందుకు?
మేడం, వాడు ఇప్పుడు పూర్తిగా మారిపోయాడా? మనిషి అయ్యాడా? వాడి కాళ్ళ మీద వాడు నిలబడగలుగుతున్నాడా? ఈలోగా మీరు కనిపించినా, నా ద్వారా మీరు సహాయం చేసినా తెలిసినా వాడు తట్టుకోలేడు మేడం. తిరిగి మళ్ళీ మొదటి స్థితికే వస్తాడు. ఆ తర్వాత మీ ఇష్టం.
ఏం చేయాలో ఏం చేయకూడదు ఎటూ నిర్ణయించుకోలేకపోతున్నాను గోపాల్.
గోపాల్, ఇదో ఈ డబ్బుంచు. సమీర్ కొంచెం సహాయం చేయి గోపాల్.
ఎందుకు మేడం పదే పదే నాకు డబ్బులు ఇస్తారు? నేను అబద్ధాలు చెప్పలేకపోతున్నాను వాడితోటి.
ఇంకెంత, వాడు మారిపోయాడుగా, త్వరలో ఈ అమ్మను అర్థం చేసుకుంటాడు. ఇది ఉంచు, ఏదో విధంగా వాడికి సహాయం చేయి గోపాల్.
అలాగే మేడం.
Thanks Gopal, ఈ డబ్బు వాడికి అందచేయి.
పర్వాలేదు మేడం.
వస్తాను.
<laughs> అలాంటి ఎదవల మీద ఇలాంటి తల్లులు జాలి పడుతున్నంతకాలం నాలాంటి వెధవలు జాలీగానే బతికేస్తారు. <laughs>